సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, ఎంఏ గఫూర్, వై.వెంకటేశ్వరరావు బృందం శుక్రవారం ఉదయం పిసిసి అధ్యక్షులు షర్మిలను కలిశారు. ఆ సమయంలో షర్మిలతోపాటు జెడి సేలం గిడుగు రుద్రరాజు ఉన్నారు. షర్మిల అరెస్టుపై నేతలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ తీరును ఖండించారు. పార్టీ నాయకత్వం రావడం పట్ల షర్మిల సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం సిపిఎం, సిపిఐ నాయకులతో కలిసి షర్మిల మీడియాతో మాట్లాడారు. షర్మిల మాట్లాడుతూ పదేళ్లుగా ఎపి అభివృద్ధి చెందలేదు అనేది వాస్తవమని, కేంద్రం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీలే అందుకు కారణం అని విమర్శించారు. కేంద్ర bjp విభజన హామీలను అమలు చేయలేదని అన్నారు. హోదా 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు కావాలని నాడు చెప్పారు అని, కాంగ్రెస్ అధికారంలో ఉంటే ఎపికి అప్పుడే హోదా వచ్చేదని అన్నారు. మన తిరుపతిలోనే మోడీ 10 ఏళ్లు హోదా ఇస్తాం అన్నారని గుర్తు చేశారు. నేటికీ ఎపి హక్కులలో ఒక్కటి కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. చంద్రబాబు కూడా నాడు బీజేపీతో పొత్తు పెట్టి మంత్రి పదవులు తీసుకున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు ప్రత్యేక హోదా కాదని, ప్యాకేజీ అని సరిపెట్టారని దుమ్మెత్తిపోశారు. హోదా తెస్తామని, తనకు అధికారం ఇవ్వాలని జగన్ అన్నారు. కానీ bjp మెడలు వంచుతామన్న జగన్ ఈ 5 ఏళ్లలో ఒక్క పోరాటం కూడా చేయలేదని చెప్పారు. కనీసం ఎంపీలు ఒక్కరు కూడా రాజీనామా చేయలేదని అన్నారు. పోలవరం విషయంలో కూడా ప్రజలకు అన్యాయం చేశారని షర్మిల దుయ్యబట్టారు. హోదా ఇవ్వకపోవడం వల్లే ఏపీకి పరిశ్రమలు రాలేదని అన్నారు. ఉద్యోగాలు ఇక్కడ లేక పొట్ట చేతబట్టి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతి రాజధాని అని చంద్రబాబు 3D చూపారని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్ 3 రాజధానులు అన్నారు, ఒక్కటీ లేదు, అసలు రాజధానే లేకుండా పోయిందని షర్మిల మండిపడ్డారు.